కర్నూలు జిల్లా కోడుమూరు పట్టణంలోని నిర్మాణంలో ఉన్నటువంటి ధర్మపురి అయ్యప్ప స్వామి ఆలయాన్ని బుధవారం డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ, కోడుమూరు ఎస్ఐ ఎర్రిస్వామి తన సతీమణి మౌనికతో కలిసి దర్శించారు. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం ఆలయ కమిటీ సభ్యులు కోట్ల సుజాతమ్మకు ఎస్ఐ దంపతులను ఘనంగా సన్మానించారు. కమిటీ సభ్యులు నలుబోలు విజయభాస్కర్ రెడ్డి, జీతూరి రవికుమారు, బండా నాగరాజు, ఏసీ రఘు, జొన్నలగడ్డ కిరణ్ కుమార్, మాదుగుండు రాఘవేంద్ర, అద్దుగుల నాగేశ్వరరెడ్డి, కాటేగారి గోపి, కోట్ర అశోక్ కుమార్ శెట్టి, కరివేపాకుల బాలాజీ, ఆకుల ధనుంజయ, డమాం శేఖర్, ఎస్ఎస్కే సమాజ్ మహిళా కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య సంఘం మహిళా సభ్యురాలు తదితరులు వారికి పూలమాలలు, శాలువాలు, చీర, సారెలు సమర్పించి సత్కరించారు. ఆలయ నిర్మాణం ప్రగతిని వివరించారు. ఈ సందర్భంగా కోట్ల సుజాతమ్మ మాట్లాడుతూ కోడుమూరులోని అయ్యప్ప స్వామి ఆలయం నిర్మాణానికి స్థలం ఇచ్చిన దాత తిమ్మారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. భక్తి భావంతో ఆలయం నిర్మాణానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఆలయ నిర్మాణానికి తన వంతుగా సహకారం అందిస్తానని కోట సుజాతమ్మ తెలిపారు. అనంతరం ఎస్ఐ ఎర్రిస్వామి మాట్లాడుతూ యువత చెడు అలవాట్లకు బానిస కాకుండా ఆధ్యాత్మికత వైపు వెళ్లాలని సూచించారు. ఆలయం నిర్మాణంతో ఎంతో అద్భుతంగా ప్రశాంతంగా ఉందని అభినందించారు. హిందూ సనాతన ధర్మం ఎంతో పవిత్రమైనదని ప్రతి ఒక్కరూ దీని వైపు నడవాలని ఎస్ఐ ఎర్రిస్వామి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నూతనంగా ఉత్తేజం నింపిందని తెలిపారు.
గుడి కూడా కాదని చెప్పి ఫస్ట్ అయ్యప్ప స్వామి వచ్చినాడంటే, రెండోది గాయత్రి గుడిలోకి అప్పుడు పాత చేసేటి ద్వారపాలకులు శివునికి వీరభద్రుడు ఎట్లనో ఈ ముందర ఉండేటి రెండు రెండు ఇట్లా రెండు ఆర్లగూడలోకి ఇచ్చింటే కాంట్రాక్ట్ వాళ్ళు పనిచేస్తున్నారు. భారీగా ఉంది సార్. ఇప్పుడు అడగకుండా 35 లక్షలు బంగారు ఇచ్చినారు సార్. మనకు మత్స్యంత్రం పెడుతూ పక్కన ఒక్క నిమిషంలో ఆవిడ మొగ మత్స్యంత్రం పెడితే ఏ గుడికి అయితే మత్స్యంత్రం ఉందో అనుకునే కోరికలు నెరవేరుతాయి సార్. ఏ గుడికైనా సరే మత్స్యంత్రం ఉందంటే మనం అనుకునే కోరికలు నెరవేరుతుంది. బాడీకి వస్తుంది. ఇంకా దాన్ని ఇంకా పెంచి అంటే ఫ్యూచర్లో అయ్యప్ప స్వామి గుడి ఒక నెల 1,00,000 రూపాయలు ఆదాయం ఉండాలి. అంటే మనం ఎవరు లేకున్నా కూడా ఆయన ఎంతగా ఆయన్ని నిర్మాణం చేస్తాం. ఏడుముళ్ళు తర్వాత మాలలు వేసేది గుడికి ముందుండి పూజలు అన్నీ ఆయన చేస్తారు సార్. ఇప్పటికే 5 పూజలు ఖర్చు పెడితే అంతకు 2 అంతలు 3 అంతలు డబ్బు వస్తుంది సార్.
మీకు ఇప్పుడు ఇక్కడ రాబియాలా?
శ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రసదాముఖే సజామాతకం సృజామసి. చక్ర ప్రవిద్వాన్ పతిహస్తదస్రః తమేవం విద్వాన్ అమృతః భవతి నాణ్యః పంథా అజనాయ విద్యతే. ధర్మశాస్త్రాయ నమః. పవమానః కళ్యాణః ధర్మశాస్త్రానుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. వంశాభివృద్ధిరస్తు.
గోత్రాభివృద్ధిరస్తు తథాస్తు.
అంటే జాయిన్ అవుతాడు తర్వాత.
ఈరోజు అయ్యప్ప స్వామి కోడుమూరు నందు అయ్యప్ప స్వామి టెంపుల్ నిర్మాణం భాగంలో ఉండగా ఆ కోడుమూరు ట్రస్ట్ వల్ల నా మైండ్కి వచ్చి ఇన్వైట్ చేయడం వల్ల ఇటు రావడం జరిగింది. ఇటుకు వచ్చిన తర్వాత ఈ వాతావరణం ఇవన్నీ చూస్తే నాకు మనశ్శాంతిగా, ప్లస్ మా ఫ్యామిలీతో అందరితో రావడం ఎంతో ఆనందంగా ఉంది. దట్టు ఈరోజు నేను ఏం చెప్పదలుచుకున్నాను అంటే, ఈ టెంపుల్ ట్రస్ట్ వాళ్ళకి ఏజ్ ఒక ఏజ్ దాటిన తర్వాతనే అందరూ భక్తి భావంలో వస్తున్నారు. హిందూ ధర్మం అనేది చాలా పవిత్రమైన ధర్మం, సనాతన ధర్మం అనేది చాలా ఓల్డ్. అన్ని మతాల కన్నా ముందు మన మతం ఎప్పుడో ఉద్భవించింది. దట్టు మన పిల్లలు ఇప్పుడు యూత్ జనరేషన్ తప్పుదారి పడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా భక్తి మార్గంలో తీసుకురావాలని ఈ ట్రస్ట్ వారి సభ్యులందరికీ నా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, వాళ్ళు ఇచ్చే యూత్ అనేది చెడిపోతున్నారు. భక్తి అనేది లేకోకుండా మందు తాగడం నేను చూస్తున్నా కదా, ప్రతి ఒక్కడు ఎవడైనా ఒక ఫ్యాషన్ అయిపోయింది, మందు తాగడం అంతా ఒక ఫ్యాషన్ అయిపోయింది. వాళ్ళందరినీ మళ్ళీ మన పిల్లలు కూడా మయ్యప్ప మాల వేయించి ఒక భక్తి మార్గం మలిస్తే వాళ్ళు మంచి సక్రమంలో నడుస్తారని నేను మనసు కోరుకుంటూ మీ అందరికీ ఇన్వైట్ చేసిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చేసి ఇప్పుడు నా దగ్గర 250, 300 ఒక్కొక్క క్లాస్కు ఉంటే 1500, 1600.
మేడం, వాళ్ళిద్దరు ద్వారపాలకులు. అయ్యప్ప స్వామి దగ్గర వాళ్ళిద్దరు ద్వారపాలకులు. శివునికి వీరభద్రుడు వచ్చిందో మా అయ్యప్ప స్వామికి వీళ్ళు నవగ్రహం ఉంటుంది. తర్వాత ఆంజనేయ గుడి వెనుకల అయ్యప్ప స్వామి, ఆయన వెనుకల వినాయకుడు. అయ్యప్ప స్వామి నుంచి నేను పెళ్లి చేసుకోవాలని కోరుకునే ఆయమ్మ ఎప్పుడైతే కన్యాస్వామి రాకపోతే ఆయన పెళ్లి చేసుకోవాలా అయ్యప్ప స్వామి. ఆ కన్యాస్వామి 10 సంవత్సరాలు వేల మంది లక్షల మంది చేస్తున్నారు. మేడం ఒక్కసారి ఇతలకి ఉంది. మొత్తం 8 గుళ్ళు మేడం అయ్యప్ప స్వామి. ఈ 7 మంది ఆ ఉద్దేశంతో ఇంతకుముందు పురంధేశ్వరి వచ్చింది, శ్రీదేవి మేడం వచ్చింది, ఎస్వి మోహన్ రెడ్డి మేడం. దాదాపు ఈ గుడికి 70 మంది సెలబ్రేట్ ఉన్నారు మేడం. అంటే వాళ్ళతో ఇంకా ఏం రాసుకోలేదు, అన్న మాత్రం రాసినాడు.
సకుటుంబస్య సబాంధవస్య శ్రీ జగత్ అభిభ్రతగ్నాహి శ్రీరామ పరిపాలన ధర్మశాస్త్రాయ నమః. వీరాజనదీపం సందర్శయామి. సరస్వత్యర్థం పుష్పార్ఘం.
ఎందుకంటే వీళ్ళందరూ కలిసికట్టుగా ఉండి సొంత అన్నదమ్ముల మాదిరిగా కోట్ల విలువ చేసే డబ్బుని ఈడ పెట్టుకొని కూడా వాళ్ళు, అంటే మేము ఈ డబ్బుని మేము కేవలం గుడికే ఉపయోగిస్తున్నాము, ఏదైనా ఖర్చులకు ఎక్కడికన్నా పోవాలన్నా చేయాలన్నా కూడా మా సొంత డబ్బు పెట్టి చేస్తున్నాము అని చెప్పారు. ముందు దాతకు మేము కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఈ 7 కోట్ల ప్రాపర్టీని ఆయన ఫ్రీగా ఇచ్చినాడు అంటనంటే ఆ దాత నిజంగా కూడా ఎంత అంటే ఈ జన్మలో ఏం లేకపోయినా కూడా వచ్చే జన్మలో ఇంకా పుణ్యం చేసుకొని ఉంటాడని చెప్పి కూడా మేము అంటే మామూలుగా అనుకునే మాటలు, మనం దేవుళ్ళం కాదు మనం చెప్పేటందుకు. కానీ ఆయన ఇంతమందిని ఒక దగ్గర కలిపి ఇచ్చినాడు అంటేనంటే మాత్రం అది గొప్పతనమే. ఈ రోజుల్లోనే ఎవ్వరు కూడా ఇట్లా ఇవ్వరు. 7 కోట్ల విలువ చేసే ప్రాపర్టీని ఇచ్చినాడంటే ఆ దాని నుంచి కూడా వీళ్ళందరూ కూడా లేడీస్ అయితేనేమి, అదేవిధంగా జెంట్స్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా భక్తి భావంతోన అందరూ కూడా కలిసికట్టుగా ఉండి వాళ్ళు ఇంత ఇదిగా చేస్తున్నారు అంటే మాత్రం నిజంగా కూడా వాళ్ళు ఇంకా అంటే ఈ గుడిని ఇంకా పైకి తీసుకొస్తారనే నమ్మకం మాకుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా అదేవిధంగా అందరూ కూడా సాయం చేస్తున్నారు అంటున్నారు. వాళ్ళందరూ కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మా వంతు కూడా మేము కృషి చేస్తాము ఇచ్చేటట్టు.